ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్లకు ఇవాళే ఆఖరి తేదీ. కాగా తెలంగాణలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థులను మూడు పార్టీలు ప్రకటించే నేడు అభ్యర్థులంతా నామినేషన్లు దాఖలు చేయనున్నారు. కాంగ్రెస్ నుంచి విజయశాంతి, అద్దంకి దయాకర్, శంకర్ నాయక్ నామినేషన్ వేయనున్నారు. ఇక బీఆర్ఎస్ నుంచి దాసోజు శ్రావణ్ నామినేషన్ వేయనున్నారు. సిపిఐ నుంచి నీలకంఠి సత్యం యాదవ్ నామినేషన్ వేయనున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్లకు ఇవాళే ఆఖరి తేదీ. కాగా తెలంగాణలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థులను మూడు పార్టీలు ప్రకటించే నేడు అభ్యర్థులంతా నామినేషన్లు దాఖలు చేయనున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్లకు ఇవాళే ఆఖరి తేదీ. కాగా తెలంగాణలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థులను మూడు పార్టీలు ప్రకటించాయి. నేడు అభ్యర్థులంతా నామినేషన్లు దాఖలు చేయనున్నారు. కాంగ్రెస్ నుంచి విజయశాంతి, అద్దంకి దయాకర్, శంకర్ నాయక్ నామినేషన్ వేయనున్నారు. ఇక బీఆర్ఎస్ నుంచి దాసోజు శ్రావణ్ నామినేషన్ వేయనున్నారు. సిపిఐ నుంచి నీలకంఠి సత్యం యాదవ్ నామినేషన్ వేయనున్నారు. ఇక ఈ నామినేషన్ల సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు,
ఎస్ చక్రి, మరికాసేపట్లోనే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీకి సంబంధించి నామినేషన్ దాఖలుకు వివిధ పార్టీల నాయకులు కూడా దాఖలు చేయబోతా ఉన్నారు. ఈ రోజు నామినేషన్ల దాఖలుకు చివరి తేదీగా కూడా నిర్ణయించడం జరిగింది. కాబట్టి అభ్యర్థుల ఏదైతే ఖరారు నిన్న రాత్రితో అభ్యర్థుల ఖరారు కూడా పూర్తయింది. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నుంచి నాలుగు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ సీట్లు దక్కించుకునే అవకాశం ఉన్నా కూడా ఒక సీటును సిపిఐకి కేటాయించడం జరిగింది. పొత్తులో భాగంగా గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడు పొత్తులో భాగంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఒక సీటును సిపిఐకి కేటాయిస్తామని చెప్పి గతంలో ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఒక సీటును ఆ సిపిఐకి కేటాయిస్తూ మూడు స్థానాలకు కాంగ్రెస్ పార్టీ అయితే అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. విజయశాంతిని, అదేవిధంగా అద్దంకి దయాకర్ని, అదేవిధంగా శంకర్ నాయక్, ఈ ముగ్గురు పేర్లను కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిన్న ఆ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా సిపిఐ కూడా అభ్యర్థిని ప్రకటించడం జరిగింది. నెల్లికంటి సత్యంను తమ అభ్యర్థిగా సిపిఐ పార్టీ కూడా ప్రకటించడం జరిగింది. ఇక బీఆర్ఎస్ ఒక సీటు గెలుచుకునే అవకాశం ఉంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ కూడా తమ అభ్యర్థిని దాసోజు శ్రవణ్ను ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రకటించడం జరిగింది. ప్రధానంగా ఈ రోజు మరి కాసేపట్లోనే నామినేషన్ దాఖలు చేయడానికి వివిధ పార్టీల నేతలు ఇక్కడికి రాబోతా ఉన్నారు. ప్రధానంగా చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి దాసోజు శ్రవణ్ నామినేషన్ కు మద్దతుగా B R S party working president K T R ఆయనతో పాటు రాబోతా ఉన్నారు. ఆయన దగ్గరుండి కూడా ఆయన నామినేషన్ ప్రక్రియను కూడా చూసి ఇక్కడ దగ్గరుండి కూడా మొత్తం చూడబోతా ఉన్నారు. ప్రధానంగా ఇక కాంగ్రెస్ పార్టీ విషయానికి వచ్చినట్టయితే కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా మరి కాసేపట్లోనే ఇక్కడికి అసెంబ్లీకి రాబోతా ఉన్నారు. తమ నామినేషన్లను కూడా దాఖలు చేయబోతా ఉన్నారు. ఇప్పటికే నామినేషన్ పత్రాలను కూడా పూర్తి చేసినట్టుగా, అవన్నీ ఫిలప్ చేసినట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. మరి కాసేపట్లోనే అసెంబ్లీకి వచ్చి తమ నామినేషన్లు దాఖలు చేయబోతా ఉన్నారు. మొత్తానికైతే నిన్నటి వరకు కూడా ఒక ఉత్కంఠమైన వాతావరణం కొనసాగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ఎవరిని ఖరారు చేస్తారు అనే ఒక ఉత్కంఠ అయితే కొనసాగింది. దీనికి సంబంధించి ఇప్పటికే చాలా వరకు కూడా నేతలు కూడా సీట్లను ఆశించడం జరిగింది. ఎందుకంటే దాదాపు ఇరవై మందికి పైగా కూడా కాంగ్రెస్ పార్టీలో ఆ నేతలు తమ ఖచ్చితంగా తమకు ఆ సీటు వస్తుంది, అవకాశం వస్తుందని భావించడం జరిగింది. కాకపోతే ఉన్న సీట్లు మాత్రం ఆ ఉన్నవారికి సర్దుబాటు చేయాలి కాబట్టి, అదేవిధంగా పార్టీలో ఏదైతే సీనియారిటీ కానివచ్చు, విధేయత కానివచ్చు, గతంలో ఏదైతే ఇచ్చిన హామీ మేరకైతే అభ్యర్థుల ఎంపిక జరిగిందని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలో విజయశాంతి పేరైతే అనూహ్యంగా తెర మీదకి వచ్చింది. మొదటి నుంచి కూడా విజయశాంతి ఆమె నేరుగా ఢిల్లీకి వెళ్ళి అక్కడి నుంచి తమ ప్రయత్నాన్ని చేసిందని కూడా చెప్తా ఉన్నారు. గతంలో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సందర్భంగా కూడా అప్పుడు అప్పుడు రాష్ట్ర ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఠాక్రే అప్పటి మినిట్స్లో రాశాడు కాబట్టి, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తర్వాత ఖచ్చితంగా విజయశాంతికి ఎమ్మెల్సీ సీటు లేదంటే రాజ్యసభ సీటు ఇవ్వాలని చెప్పేసి గతంలో ఆ పార్టీ నిర్ణయించింది కాబట్టి అదే మాట ప్రకారం, ఇచ్చిన మాట ప్రకారం అయితే విజయశాంతి కూడా ఈసారి ఎమ్మెల్సీకి అవకాశం ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే మరి కాసేపట్లోనే ఈ ఐదుగురు అభ్యర్థులు కూడా, ముగ్గురు కాంగ్రెస్ పార్టీ నుంచి, ఒకరు బీఆర్ఎస్ పార్టీ నుంచి, ఒకరు సిపిఐ పార్టీ నుంచి, ఈ ఐదుగురు అభ్యర్థులు కూడా మరి కాసేపట్లోనే అసెంబ్లీకి వచ్చి తమ నామినేషన్ పత్రాలను ఇక్కడ రిటర్నింగ్ అధికారికి దాఖలు చేయబోతా ఉన్నారు.
Right, thank you Raju. M L C Kavitha మీడియాతో మాట్లాడుతున్నారు, ఇప్పుడు లైవ్ చూద్దాం.
ఆరు వేల కోట్లు అంటే పద్దెనిమిది వేల ఎనిమిది వందల కోట్లలో మీరు ఆరు వేల ఆరు వేల ఐదు వందల కోట్లు తీసేస్తే మీకు నికరంగా పన్నెండు వందల పన్నెండు వేల కోట్ల పైచిలుకు ప్రతి నెల రాష్ట్రం దగ్గర ఆదాయం ఉంటుంది. ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గత సంవత్సరం ఆర్బీఐ ఇచ్చిన రిపోర్ట్లో కూడా ప్రతి నెల దాదాపుగా మూడు వేల యావరేజ్ తీసుకుంటే మూడు వేల కోట్ల పైచీలకు ఆయన క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేస్తున్నారు. ఏదో ఒక్క నెలలో మాత్రమే ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టిండ్రు, ఇంకొక నెలలో ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు. ఇది క్యాపిటల్ ఎక్స్పెండిచర్. ఆర్బీఐ బాజాబ్తా చెప్పింది. రేవంత్ రెడ్డి గారు లెక్కలు చెప్తే నేను నమ్మకపోతుండే, కానీ ఇది ఆర్బీఐ చెప్పిన లెక్క.
దీని ప్రకారమే యావరేజ్గా మూడు వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. అంటే మరి ముఖ్యమంత్రి గారికి ఈ లెక్క తెలియదా? ఎవరు ఖర్చు పెడుతున్నారు, ఇది ఎక్కడ ఖర్చు అవుతుంది, ఈ ఈ విషయం మీద ముఖ్యమంత్రి గారికి అవగాహన లేదా? వారు క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే మీరు నేషనల్ మీడియాలో కూర్చొని ఒక ముఖ్యమంత్రి స్థాయి అయి ఉండి ఐదు వందల కోట్లు కూడా నేను ఖర్చు పెట్టలేకపోతున్నా అని చెప్తున్నా. ఎందుకు ఈ మాట చెప్పిండు ముఖ్యమంత్రి గారు అంటే, ఆ వ్యక్తి ఆ విలేకరు అడిగిండు, ఏమైనా మీరు ఇవి మీరు మహిళలకు డబ్బులు ఇస్తామంటారు, రైతులకు ఇస్తామంటారు, ఉద్యోగాలు ఇస్తామంటారు, ఇవన్నీ చెప్పొచ్చిండ్రు, ఇన్ని సంక్షేమ పథకాలు చేపడతామని చెప్పొచ్చిర్రు కదా, మరి మీరు ఎందుకు ఇస్తలేరు మహిళలకు రెండు వేల ఐదు వందలు అని అడిగితే, అది తప్పించుకోవడానికి అప్పటికప్పుడు బయటపడడానికి ఏం చెప్తాడంటే ఐదు వందల కోట్ల కన్నా ఎక్కువ ఖర్చు పెట్టడం నా దగ్గర డబ్బులు లేవు, మా రాష్ట్రం బాగలేదు, మా రాష్ట్రం ఫైనాన్షియల్ సిచ్యువేషన్ బాగాలేదని చెప్పారు. ఇంతకన్నా దౌర్భాగ్యం ఉంటుందా? నీకు నికరంగా ఆదాయం పన్నెండు వేల కోట్లు వస్తున్నాయి, పద్దెనిమిది వేల ఎనిమిది వందల కోట్లలో ఆరు వేలు ఖర్చు పెట్టంగా పన్నెండు వేల కోట్లు మిగులుతున్నాయి, మూడు వేల కోట్లు ఆల్రెడీ మీరు స్పెండ్ చేస్తున్నారని ఆర్బీఐ లెక్కలు చెప్తుంది. ఇంత దౌర్భాగ్యం ఏందని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నా. దరిద్రం అనేటటువంటిది మన ఆలోచనలోనే ఉంటుంది, తెలంగాణ రాష్ట్రంలో లేదు. తెలంగాణ రాష్ట్రాన్ని kcr గారు ఒక స్థాయి వరకు తీసుకొచ్చి నిలబెట్టిండ్రు. ఇప్పుడు దాన్ని మొత్తం పడగొట్టాలి, అదేం బాగలేదని చెప్పాలనే ప్రయత్నంలో మన సొంత రాష్ట్రాన్ని అవమానిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారి వైఖరిని ఈ సందర్భంగా నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. అదే అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరొక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఈ నిన్నటితోని ఏడో తారీఖుతోని పదిహేను నెలలు అయింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఈ రోజుతోని వీరు తీసుకొచ్చిన అప్పు, ఈ పదిహేను నెలలలో వీరు తీసుకొచ్చినటువంటి అప్పు అక్షరాల ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయల అప్పు తీసుకొని వచ్చారు. పదిహేను నెలలల్లా ఒక లక్ష యాభై వేల కోట్ల అప్పు అంటే ఆ అప్పు మామూలుగా తీసుకురాలే. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పై నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు ఈ రోజు వరకు తీసుకున్నటువంటి అప్పు మొత్తం ఒక లక్ష యాభై రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు కరెక్ట్గా చెప్పాలంటే, అంటే నెలకు దాదాపుగా పదివేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తున్నారు మీరు. మరి పదివేల కోట్ల రూపాయలు ఏడిపోయినట్టు? మీరు కనీసం మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తలేరు, రుణమాఫీ ఇంతవరకు సంపూర్ణంగా కాలేదు, రైతు బంధు సంపూర్ణంగా కాలేదు, రైతు బీమాకి ఇంకా బాకీ పడి ఉన్నారు, బోగ బోనస్ ఇస్తామన్నారు, బోనస్ ఇవ్వలేదు, అది కాస్త బోగస్ అయిందని అందరు కూడా మాట్లాడుకుంటున్నారు. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి లెక్క పెట్టుకుంటా పోతే నిన్నగాక మొన్న మీరు చేనేత మిత్రుల దగ్గరికి పోయినరు, వాళ్ళకి ఇవ్వాల్సిన బీమా డబ్బులు కూడా మీరు కడతలేరు. మొన్న మహిళల దగ్గరికి పోయినరు, మహిళలకు ఇస్తా అని చెప్పినటువంటి ఏ విషయం కూడా మీరు ఇస్తలేరు. మరి ఈ డబ్బులన్నీ ఏడికి పోతున్నట్టు? kcr గారు అప్పు తీసుకొచ్చిర్రు అప్పు తీసుకొచ్చిర్రు అని బద్నాం చేసిర్రు. ఇవాళ మేము kcr గారు తీసుకొచ్చినటువంటి అప్పుకు మీకు నయా పైసతో సహా లెక్క చెప్తాం. మరి మీరు కూడా మీరు ఈ లక్ష యాభై వేల కోట్లు తీసుకొచ్చిర్రు, దానికి లెక్క చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. kcr గారు మొత్తం పదేళ్లలో తీసుకొచ్చిన అప్పు ఎంత అంటే, ఇది కూడా ఆర్బీఐ రికార్డే, నేను చెప్పే కవిత్వం కాదు.
అప్పు ఎంత అంటే మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల కోట్లు. దాంతోపాటు మనం గ్యారంటీలు ఇస్తాం కార్పొరేషన్లకు ప్రభుత్వంగా, అదే ఒక మరొక ముప్పై ఎనిమిది కోట్లు, అంటే ముప్పై ఎనిమిది వేల కోట్లు. మొత్తం కలిపి నాలుగు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు kcr గారు అప్పు తీసుకొచ్చారు. తీసుకొస్తే ఒక్క కాళేశ్వరంకే తొంభై వేల కోట్లు మేము ఖర్చు పెట్టినాం. అది కాకుండా ఇతర మొత్తం ప్రాజెక్టులకు, పెండింగ్ ప్రాజెక్టులకు, రిజర్వాయర్లకు, చెరువులకు, మైనర్ ఇరిగేషన్, మేజర్ ఇరిగేషన్ అన్ని కలుపుకుంటే లక్ష ముప్పై ఏడు వేల కోట్లు వాటి కోసం పెట్టడం జరిగింది. మిషన్ భగీరథ మీద ముప్పై ఏడు వేల కోట్లు పెట్టడం జరిగింది. మొత్తంగా అగ్రికల్చర్ అంతా కూడా, వ్యవసాయం అంతా కూడా చూసుకుంటే ముప్పై వేల కోట్లు రుణమాఫీ చేసినాం. అట్లానే ఫ్రీ కరెంట్ రైతులకు ఇవ్వడానికి ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం. రైతు బంధుకు డెబ్బై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టినాం. రైతు బీమా ఆరు వేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్లు ఖర్చు పెట్టినాం. అదే కాకుండా మనం మొత్తం కరెంటు వ్యవస్థ అంతా రాష్ట్రంలో మంచి చేయాలంటే పరిశ్రమలకు కరెంట్ ఇవ్వాలి, ఆఫీసులకు కరెంట్ ఇవ్వాలి, రైతులకు కరెంట్ ఇవ్వాలంటే కరెంటు వ్యవస్థను మొత్తం గాడిన పెట్టడానికి పెట్టిన ఖర్చు ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల కోట్లు. అదేవిధంగా ఆరోగ్యం మీద పెట్టినటువంటి ఖర్చు అరవై ఒక్క వేల కోట్లు. సంక్షేమం మీద kcr గారు పెట్టినటువంటి ఖర్చు పదేళ్లలో రెండు లక్షల ఎనభై మూడు వేల కోట్లు. అంతేకాకుండా ప్రతి గింజ, చివరికంట ప్రతి గింజ ధాన్యం కొంటే kcr గారు రైతులకు అకౌంట్లకు డైరెక్ట్ చేసినటువంటి డబ్బులు ఒక లక్ష ముప్పై నాలుగు వేల కోట్లు. అంటే మేము తీసుకొచ్చిన అప్పు నాలుగు లక్షల ముప్పై వేల కోట్లు అయితే మేము సృష్టించినటువంటి సంపద యాభై లక్షల కోట్ల పైచిలుకుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి లెక్క దాదాపు ఏడెనిమిది లక్షల కోట్లు డైరెక్ట్ చెప్పే లెక్క, ఇండైరెక్ట్గా వచ్చింది సాధించినటువంటి ప్రగతి, ఇంకా అనేకమైనటువంటి ఇండికేటర్స్, అనేకమైన రిపోర్ట్స్ ఉన్నాయి. వాటన్నిటి ప్రకారం kcr గారు తీసుకొచ్చిన అప్పు నాలుగు లక్షల ముప్పై వేల కోట్లు అయితే సృష్టించినటువంటి సంపద యాభై లక్షల కోట్లు. అంతేకాకుండా ఇవాళ ఒక మాట ఉంటుంది, జనరల్గా ఏదైనా వ్యవస్థ, ఇల్లు, ప్రభుత్వం, రాష్ట్రం, దేశం ఏది నడిపినా కూడా మనం తీసుకొచ్చినటువంటి అప్పు ఎంత ఉంది, దాని నుంచి మనం సృష్టించినటువంటి సంపద ఎంత ఉందని పారామీటర్ ఉంటుంది. అంటే మనం తీసుకొచ్చినటువంటి సంస్థ అప్పుతోని మనం ప్రాపర్గా ఇన్కమ్ జనరేట్ చేసుకుంటూ అప్పు కట్టుకుంటూ పోతే మనకు తగ్గుతూ ఉంటుంది. ఏంటిదంటే దాన్ని ఒక మాట సాంకేతికంగా ఉంటుంది, కానీ ఇది ఖచ్చితంగా తెలవాలి విద్యార్థులకు, మేధావులకు అని చెప్పి చెప్తా ఉన్నా. ఇంట్రెస్ట్ పేమెంట్ పర్సంటేజ్ ఏదైతే మన రాష్ట్రంలో వచ్చే ఆదాయంతో ఇంట్రెస్ట్ పేమెంట్ పర్సంటేజ్ ఏదైతే ఉంటుందో అది రాష్ట్రం వచ్చేటప్పటికి, తెలంగాణ రాష్ట్రం వచ్చేటప్పటికి twenty one point six four అంటే ఇరవై ఒకటి పాయింట్ ఆరు నాలుగు శాతం ఉంటే, మా ప్రభుత్వం అయిపోయినాటికి రెండు వేల ఇరవై మూడులో మేము అధికారంలోంచి వెళ్ళిపోయే సమయానికి పదిహేడు పాయింట్ వన్ నైన్ శాతానికి తగ్గించుకోగలిగినాం. అంటే ఎంత బాధ్యతగా తీసుకొచ్చినటువంటి అప్పును నిర్మాణాత్మకంగా గడితే అది సాధ్యమైందన్నటువంటి విషయం ప్రజలందరూ గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి ఇవాళ ముఖ్యమంత్రి గారి గురించి ఆలోచిస్తుంటే నిజంగా చాలా దయనీయంగా ఉంది. ఆయనకు ఒక సామాజిక దృక్పథం లేదు, ఒక ఆర్థిక క్రమశిక్షణ లేదు, వాగ్దానాలు నిలబెట్టుకోవాలనేటటువంటి నియతి లేదు, కనీసం భవిష్యత్తు పట్ల ఒక దూరదృష్టి లేదు, పేదవాని కడుపు నింపాలనేటటువంటి ఆలోచన లేదు.
నేనేమంటున్నా అంటే ఈ పదిహేను నెలలల్లా మీరు వచ్చింది వచ్చినట్టు అప్పులు తీసుకుపోయి పెద్ద కాంట్రాక్టర్లకు ఇచ్చిండ్రు. ఇంకా ముప్పై ఐదు నెలలు మాత్రమే ఉన్నది. కనీసం నెలకొక మంచి పని చేయండి మీరు. ఒక నెలకొక్క మంచి పని అనే ఒకటైనా మంచి పని చేయండి. ఈ పదిహేను నెలల్లో చెప్పుకునే స్థాయిలో ఒక్క పని కూడా మీరు చేయలేదు. అదేవిధంగా మీరు ఈ అప్పు ఏదైతే తీసుకొచ్చిరో ఆ అప్పుకు సంబంధించి ఖచ్చితంగా ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే పన్నెండు వేల కోట్లు నెలకు నికరంగా డబ్బులు కనబడుతున్నాయి. ఒక్క సంక్షేమ పథకం ప్రారంభం కాలేదు, ఒక్క పెద్ద ప్రాజెక్టు ప్రారంభం కాలేదు. కానీ పెద్ద కాంట్రాక్టర్లకు మాత్రం పేమెంట్స్ కంటిన్యూస్గా జరుగుకుంటూ పోతున్నాయి. ఈ విషయాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీ ప్రాధాన్యత పెద్దవాళ్ళ మీద ఉంది, పేదవాళ్ళ మీద లేదు. కాబట్టి ఇప్పుడు రేపు గవర్నర్ ప్రసంగం ఉంది, దాంట్లో ఉన్న క్లారిటీ ఇవ్వండి. మనకి మొత్తం ఈ మంత్ అంతా కూడా బడ్జెట్ సమావేశాలు ఉంటాయి, దాంట్లో ఉన్న వైట్ పేపర్ పెట్టండి. కానీ ఒక స్పష్టత ఇవ్వండి. ఇవాళ మీరు లక్ష యాభై వేల కోట్ల అప్పు పదిహేను నెలల్లో తీసుకొస్తే మరి మీ వైఖరి చూస్తుంటే ఇంకొక మూడున్నర లక్షల కోట్ల అప్పు తెలంగాణ ప్రజలు నెత్తిన మోపేటట్టు కనపడతా ఉన్నది. కానీ దాని నుంచి నిర్మాణాత్మకమైన పని జరుగుతలేదు. అన్నిటికన్నా ఎక్కువ kcr గారి నినాదం ఒకటే ఉండే, ఆత్మగౌరవంతో కూడినటువంటి అభివృద్ధి అనేటటువంటి నినాదం kcr గారిది ఉండే. మీరు ఇవాళ నయవంచనతో కూడినటువంటి పనులు చేస్తున్నారు తప్పితే ఎక్కడా కూడా కరెక్ట్ మాట్లాడతలేరు. నిన్న విలేకరు అడిగిన ప్రశ్నకు తప్పించుకోవడానికి బుకాయించారు మీరు. అంటే మీ ప్రభుత్వం ఏంటంటే బుకాయింపుల ప్రభుత్వం, బెదిరింపుల ప్రభుత్వం, బేడీల ప్రభుత్వం, సాడీల ప్రభుత్వం. kcr మీద సాడీలు చెప్పాలి, అడిగినోనికల్లా బేడీలు వేయాలి, ఎవరన్నా గట్టిగా అడిగితే బుకాయించాలి. ఇది తప్పితే మీరు చేస్తున్నది ఏం లేదు. మళ్ళీ ఒకసారి నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా, మీరు తెలంగాణను అవమానపరచకండి. మీకు నిజంగా రెవెన్యూ రిసీట్స్ ఏందో, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఏందో తెలియకపోతే దయచేసి అధ్యయనం చేయండి, తెలుసుకోండి. అంతేగాని తెలంగాణను అవమానపరచకండి. ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే నేను ఎట్లా అనిపించిందంటే ఓ పక్క
ఇవాళ పోసాని కస్టడీ పిటిషన్పై ఆధునిక కోర్టు తీర్పు వెలువరించనుంది. ప్రస్తుతం కర్నూలు జిల్లా జైల్లో ఉన్న పోసానిపై ఇప్పటివరకు పదహారు కేసులు నమోదయ్యాయి. దీంతో ఆయన హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. నమోదు చేసిన అన్ని కేసులను క్వాష్ చేయాలని పిటిషన్ దాఖలు చేశారు. పాలకొండ, భవానీపురం, పాడేరు, విశాఖ, పట్టాభిపురంలో నమోదైన కేసులను క్వాష్ చేయాలని పిటిషన్లో కోరారు. పోసాని పిటిషన్పై హైకోర్టు నేడు విచారణ చేపట్టనుంది.
ఇవాళ పోసాని కస్టడీ పిటిషన్పై ఆధునిక కోర్టు తీర్పు వెలువరించనుంది. ప్రస్తుతం కర్నూలు జిల్లా జైల్లో ఉన్న పోసానిపై ఇప్పటివరకు పదహారు కేసులు నమోదయ్యాయి. దీంతో ఆయన హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. నమోదు చేసిన అన్ని కేసులను క్వాష్ చేయాలని పిటిషన్ దాఖలు చేశారు. పాలకొండ, భవానీపురం, పాడేరు, విశాఖ, పట్టాభిపురంలో నమోదైన కేసులను క్వాష్ చేయాలని పిటిషన్లో కోరారు. పోసాని పిటిషన్పై హైకోర్టు నేడు విచారణ చేపట్టనుంది. ఏపీ అసెంబ్లీలో మంత్రి టీజీ భరత్ కీలక ప్రకటన చేశారు. ముప్పై వేల కోట్ల రూపాయల పెట్టుబడుల లక్ష్యంతో ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ తెచ్చినట్లుగా వివరించారు. పదహారు రకాల ఇన్సెంటివ్స్ ఇస్తున్నట్లుగా గుర్తు చేశారు. అయితే వీటిపై అవగాహన కల్పించే చర్యలు ప్రారంభించామన్నారు టీజీ భరత్. ఇక ఆర్గానిక్ ఫార్మింగ్ ఉత్పత్తుల పెంపునకు చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలిపారు.
ఏళ్లలో టార్గెట్ chandrababu గారు, ముఖ్యమంత్రి గారు thirty thousand crores food processing నుంచి ఇన్వెస్ట్మెంట్స్ రావాలనే ఉద్దేశంతో one of the best food processing policy మనం తేవడం జరిగింది. నేను చెప్పాను కానీ సార్, దాదాపు పదహారు రకాల ఇన్సెంటివ్స్ ఉన్నాయి. దాదాపు లాస్ట్ టెన్ ఇయర్స్లో ఒక ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ డ్యూ ఉంది అధ్యక్ష. ఈ ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ కూడా ఏపీఐఐసి నుంచి అమౌంట్ జనరేట్ చేసి ఫస్ట్ అంటే ఎందుకంటే ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ కానీ క్లియర్ చేయకపోతే ఒక నమ్మకం అనేది బాగా క్రియేట్ అవుతుందని చెప్పి ఒక వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో ప్లాన్ చేసుకుంటున్నాము. అది వచ్చిందంటే రిలీజ్ అయితే ఫండ్స్ ఫస్ట్ ఈ ఫుడ్ ప్రాసెసింగ్లో ఉండే ఇన్సెంటివ్స్ అన్నీ క్లియర్ చేయాలనే ఉద్దేశం ఉంది. ఎందుకంటే ఇది జాబ్ జనరేషన్ చాలా ఎక్కువ ఉంటుందనే ఉద్దేశంతో అదొక ప్లాన్ ఉంది అధ్యక్ష. అలాగే సార్ చెప్పారు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ తీసుకుపోవాలా, డీటెయిల్గా ఈ ఇన్సెంటివ్స్ గురించి క్లారిటీ ఫార్మర్స్కి కానీ లేకపోతే ఫుడ్ ప్రాసెసింగ్ చేసే ఇండస్ట్రీస్కి వాళ్ళకి అందరికి కూడా తెలియాలని చెప్పడం జరిగింది. అది కూడా ఖచ్చితంగా మేము మా సిఇఓ గారు మాట్లాడడం జరిగింది. జూన్ ట్వంటీ ఫైవ్ లోపల అన్ని జోన్స్లో అన్ని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ప్లాన్ చేసి బాగా అవేర్నెస్, అంటే ఇక్కడ మన స్టేట్ గవర్నమెంట్ ఇన్సెంటివ్స్ ఏమి, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్సెంటివ్స్ ఏమి ఉందని చెప్పి తీసుకోపోవాలనే ఉద్దేశం ఆల్రెడీ ప్లాన్ చేయడం జరిగింది. అలాగే నేషనల్ ప్రీమియర్ ఇన్స్టిట్యూట్ వీళ్ళతో ఎంఓయూ చేశాం అధ్యక్ష. వాళ్ళు టెక్నికల్ పార్ట్నర్స్, ఎందుకంటే సభ్యులు చెప్పినట్లు వన్ ఆఫ్ the best పీపుల్ని తీసుకొని రండి, తీసుకొని వస్తే అవేర్నెస్ బాగుంటుంది, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఇంకా ఎక్కువ శాతం పెట్టేదానికి అవకాశం ఉంటుందన్నారు. కాబట్టి వీళ్ళతో ప్రీమియర్ ఇన్స్టిట్యూట్తో కూడా ఎంఓయూ చేసాం. అదే కాకుండా సభ్యులు ఇంకా ఎవరన్నా చెప్తే వీళ్ళు బెటర్ ఉన్నారు అని చెప్తే వాళ్ళతో కూడా మాట్లాడి గ్యారంటీ వాళ్ళతో కూడా టైఅప్ చేసుకునే దాంట్లో ఉంటామని చెప్తున్నాం.
టీమిండియాకు ఏపీ అసెంబ్లీ అభినందనలు తెలిపింది. ఛాంపియన్స్ ట్రోఫీ గెలుచుకోవడంపై హర్షం వ్యక్తం చేశారు. ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడం ఇది మూడోసారి అని, దీంతో టీమిండియా కెప్టెన్, టీం సభ్యులకు అసెంబ్లీ తరపున స్పీకర్ అయ్యన్న పాత్రుడు అభినందనలు తెలిపారు.
Champions trophy cricket tournament cup cup గెలుచుకున్న భారత క్రికెట్ జట్టుకు నా తరపున, ఈ సభ తరపున, తెలుగు ప్రజల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన దేశం ఈ కప్పు గెలుచుకోవడం మూడోసారి. ఈ దఫా టోర్నమెంట్లో ఒక మ్యాచ్ కూడా ఓడకుండా కప్పు గెలిచినటువంటి భారత జట్టుకు, కెప్టెన్కు, జట్టు సభ్యులందరికీ కూడా మన ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీ తరపున మనందరం కలిసి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి.
రైట్, breaking news చూస్తున్నాం. ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్లో భారత్ గెలవడంపై దేశవ్యాప్తంగా క్రికెట్ అభిమానులు సెలబ్రేట్ చేసుకున్నారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా వేలాది మంది యువకులు రోడ్డుపైకి వచ్చారు. దేశవ్యాప్తంగా ఇదే రీతిలో సంబరాలు జరిగాయి.
కానీ హైదరాబాద్ నగరంలో మాత్రం ఇందుకు భిన్నంగా భారత అభిమానులపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. గ్రూప్స్ పోలీస్ కోచింగ్ సెంటర్లు అత్యధికంగా ఉండే దిల్సుఖ్ నగర్లో భారత విజయం తర్వాత పెద్ద ఎత్తున యువకులు రోడ్డుపైకి వచ్చి కేరింతలు కొడుతూ భారత మాతాకి జై అనే నినాదాలు చేస్తూ సంబరాలు జరుపుకున్నారు. అయితే ఒకేసారి వందలాది మంది యువకులు రోడ్డుపైకి రావడంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో ఆగ్రహించిన స్థానికులు స్థానిక పోలీసులు సంబరాలు చేసుకుంటున్న యువకులపై లాఠీచార్జ్ చేశారు. ఇక పోలీసుల లాఠీ చార్జీపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పాలనలో పరిస్థితి ఇలా ఉందంటూ ట్వీట్ చేశారు. ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన సంబరాల్ని తెలంగాణలో ప్రభుత్వం అనుమతించడం లేదన్నారు. ప్రభుత్వ వైఖరి సిగ్గుచెట్టు అంటూ లాఠీచార్జ్ వీడియోను కిషన్ రెడ్డి షేర్ చేశారు. ఇవాళ నుంచి పార్లమెంటు రెండో విడత బడ్జెట్ సమావేశాలు జరగనున్నాయి. ఉదయం పదకొండు గంటలకు పార్లమెంటు సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఏప్రిల్ నాలుగు వరకు పార్లమెంటు సమావేశాలు కొనసాగనున్నాయి. ఫిబ్రవరి పదమూడు నుంచి మణిపూర్ రాష్ట్రపతి పాలనలో ఉంది. రేపు మణిపూర్ బడ్జెట్ను ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మలి విడత బడ్జెట్ సమావేశంలో లోక్సభలో కీలక బిల్లులను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. ఇక కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నట్లుగా తెలుస్తోంది. బడ్జెట్ ప్రక్రియ పూర్తి చేయడం, మణిపూర్ బడ్జెట్, వక్ఫ్ సవరణ బిల్లు ఆమోదంపై కేంద్రం దృష్టి పెట్టింది. అటు సుంకాలు, డీలిమిటేషన్, ఓటర్ల జాబితా, వక్ఫ్ సవరణ బిల్లు, మణిపూర్ అల్లర్లపై నిలదీయడానికి ప్రతిపక్షాలు సిద్ధమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇవాల్టి పార్లమెంటు సమావేశాలు రక్తి కట్టించనున్నట్టుగా తెలుస్తోంది.